చూడండి ఫ్రెండ్స్, ఇదే స్వామివారు నిర్మించినట్టు కార్తికేయ స్వామి నిర్మించినటువంటి దేవాలయం అండి. మీరు చూసినట్టయితే ఇక్కడ మీరు చూస్తుంది స్వామివారి యొక్క సమాధి అండి. ఈ ఇక్కడ ఈ సైడ్ కనబడుతుంది. మార్నింగ్ టైంలో ఇక్కడ చూస్తున్న ఆ విగ్రహాన్ని ఇక్కడ గోదావరి నది నుంచి తీసి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది కార్తికేయ స్వామి వారు. చూడండి ఇక్కడ ఈ వృక్షం రాయి వృక్షం ఇది. ఇక్కడ మనం ఒకరే ఉన్నామండి, ఎవరు లేరు. ఎందుకంటే ఈ టైంలో ఎవరు రాలేదు. కొంచెం వర్షం చాలా హెవీగా ఉండడం ద్వారా ఎవరు లేరు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే జాతర కూడా జరిగిద్దండి, ఉత్సవాలు కూడా జరుగుతాయి బాగా. చూడండి, ఇవన్నీ కూడా షాప్స్ అండి. ఇక్కడ ఉత్సవాలు జరిగినప్పుడు ఇక్కడ ఈ షాప్స్ అన్నీ కూడా పెడతారు. ఇక్కడికి చాలా మంది జనాలు వస్తారు. చూడండి అంతా కూడా ఈ టెంపుల్ యొక్క ధ్వజస్తంభం చూడండి. ఇవన్నీ కూడా శివాలయం. ఏనా అండి కార్తికేయ స్వామి. చూడండి ఆ స్వామీజీ యొక్క ఆ గడ్డం కూడా ఎంత పొడుగ్గా ఉందో ఒకసారి. ఇక్కడ ఏంటంటే మనం బస చేయడానికి కానీ భజనలకు కానీ అన్ని రకాలుగా ఇక్కడ సదుపాయాలు అయితే చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా కార్తికేయ స్వామి ఎవరికి ఇబ్బంది కలగకూడదు అన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా నిర్మించారు. వచ్చిన వాళ్ళు ఉండడానికి అయితే ఫ్రీగా రూమ్స్ కానీ, తర్వాత పడుకోవడానికి బెడ్స్ కానీ, అదేవిధంగా తినడానికి ఫుడ్ కానీ ఎవ్రీథింగ్ ఇక్కడే ఉండే విధంగా చూసుకున్నారండి. ఒక రూపాయి కూడా ఛార్జ్ చేయకుండా. ఇదంతా కూడా వీళ్ళు ఇక్కడ ఏంటంటే ఇది వంట రూము. ఈ వంట రూమ్లోనే వీళ్ళు వంట చేస్తారు. మనం చూసినట్టయితే చూడండి ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇక్కడ వృద్ధులు వీళ్ళందరూ ఇక్కడ ఏంటంటే ఆశ్రయం ఆశ్రమం తీసుకొని అంటే వీళ్ళే ఇక్కడ ఉండి వీళ్ళందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళకి సదుపాయాలు చూసుకుంటూ ఇక్కడే ఉంటున్నారండి. చాలా బాగా చూసుకుంటున్నారు, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకు గోశాల, ఇక్కడ గోశాల కూడా ఉంది. ఇక్కడ వీళ్ళకు ఈ గోశాల కూడా ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ అదే విధంగా చూడండి బాత్రూమ్స్ కూడా నిర్మించారు చాలా బాగా, ఎలాంటి ఇబ్బంది కాకుండా. మొత్తం ప్రకృతే, బట్ అటు పోవచ్చు చెట్లకు కావాలంటే. వాటి వీళ్ళు ఇది కూడా నిర్మించారు చూడండి. ఇదంతా కూడా గోశాల. వాటర్కి అయితే ఏ బాధ లేదండి, ఫుల్గా వస్తాయి వాటర్.